నమస్తే అన్న. సో ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ వీడియో అయితే చేస్తున్నాం మేము. సో ఢిల్లీలో మేము ఒక రెండు వెహికల్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. మిగతా చాలా వెహికల్స్ వరకు కూడా మనం గతంలో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. డస్టర్లు అయితేనేమి, డిజైర్లు అయితేనేమి, టెరనోలు అయితేనేమి, ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్లు అయితేనేమి, చాలా వెహికల్స్ కూడా. సో మేమేమనుకుంటున్నామంటే ఈరోజు డేట్ వచ్చేసి twenty second April twenty twenty five అనమాట. సో ఆల్రెడీ ఇది ఈ వెహికల్ వచ్చేసి గుంటూరు వాళ్ళకి అమ్మడం అయితే జరిగింది. ఇది T U V three hundred T eight variant. కేవలం ముప్పై ఎంత ముప్పై రెండు ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది.
తొమ్మిది
ముప్పై తొమ్మిదా ముప్పై రెండా కరెక్ట్ చూడు,
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది అన్న.
ముప్పై బాగానే గుర్తుపెట్టుకున్నా అన్న. ముప్పై ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. సో ఇది వచ్చేసి మనం గుంటూరు వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మహేంద్ర ఎక్స్యూవీ, ఇది ఆంధ్రాలోని చిత్తూరు చిత్తూరు డిస్టిక్ వాళ్ళకైతే మనం అయితే సేల్ అయితే చేసినాం.
చిత్తూరు
సో ఈ రెండు కూడా బై రోడ్కి రెడీ అయితే అయిపోయినాయి వెహికల్స్. అదేవిధంగా కొన్ని వెహికల్స్కి అడ్వాన్స్ వచ్చింది. పేమెంట్లు అయితే అందరం కూడా కలిసి కనీసం ఒక నాలుగైదు బండ్లు వస్తాయి కానీ బై రోడ్డు మంచిగా డ్రైవర్స్కి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. అండ్ ఈ మధ్య కాలంలో చాలా వెహికల్స్ కూడా కంటైనర్కి సుమారుగా ఒక ఐదు వరకు దిగినాయా కంటైనర్, ఆరు దిగినాయి.
ఆరు
ఆరు వరకు కంటైనర్కి అయితే లాస్ట్ మంత్ this month ఈ మంత్ ఏప్రిల్ ఏప్రిల్ మొత్తం ఒక ఆరు బండ్లు కంటైనర్ వేసినాం.
ఇవంతే.
ఈసారి ఒక ఎనిమిది బండ్ల వరకు ఉన్నాయి. బట్ వాటికి పేమెంట్ కొంచెం డిలే అయ్యేటట్టుంది. మోస్ట్లీ ఫైవ్ వెహికల్స్ వరకు బై రోడ్ వేసుకొద్దాం అనుకుంటున్నాం. ఇది చూసారు కదా, ఇదైతే చిత్తూరు వాళ్ళకైతే అమ్మడం అయితే జరిగింది. సో చూసుకో చూసుకో సో ఇదైతే చిత్తూరు వాళ్ళకైతే అమ్మడం అయితే జరిగింది బై రోడ్డే అనమాట. ఇది కూడా ఎవరైతే వెహికల్స్ ఢిల్లీలో కొని సెల్ఫ్గా డ్రైవ్ చేసి మాతో పాటు వద్దాం అనుకుంటారో ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ అయితే రావచ్చు. మాకు కూడా తోడు ఉంటుంది. వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క పర్సనల్ తీసుకున్న వెహికల్స్ని డ్రైవ్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మాకు తెలిసిన కొంచెం సబ్జెక్ట్ అనేది వాళ్ళకు వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటూ ఆడుతూ పాడుతూ రావచ్చు బై రోడ్ అని చెప్పి ప్లాన్ అయితే ఉందన్న. సో పేమెంట్స్ అడ్వాన్స్ చేసిన తర్వాత పేమెంట్ అనేది సుమారుగా కొన్ని కొన్నిసార్లు మేము ఎవరిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. రిటర్న్ అయ్యే టైంలో మాత్రం కొంచెం త్వరగా చేయమని చెప్తాం. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ కూడా పేమెంట్ వేసిన తర్వాత వెహికల్ తొందరగా రావాలని కోరుకుంటారు. సో కొంతమంది పేమెంట్ లేట్ చేయడం వల్ల వీళ్ళది కూడా మేము డిలే చేసేటోళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ ముక్కు ముఖం చూడకుండా డబ్బులు కొడతారు కాబట్టి మాకు కొద్ది గొప్ప వాళ్ళు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా కొంచెం భయపడుతూ ఉంటారు. సో దయచేసి ఎవరన్నా అడ్వాన్స్లు పేమెంట్ చేసిన తర్వాత దయచేసి కొంచెం పేమెంట్ అయితే త్వరగా కంప్లీట్ చేయండి. ఇది వరకు లైక్ అడ్వాన్స్ కొట్టిన తర్వాత మేము కొన్నిసార్లు ఫోన్లు ఎత్తకపోతుండే, ఎందుకంటే బిజీ బిజీ షెడ్యూల్ వల్ల ఎత్తకపోయేటప్పటికి ఏమవుతుందంటే ఈ కస్టమర్లు కొంతమంది భయపడేవాళ్ళు చాలామంది. ఇప్పుడు రివర్స్లో ఏమవుతుందంటే అన్న, ఇది మరి చెప్పొచ్చో లేదో తెలీదు, ఐదు లక్షలు ఉన్న బండికి మూడు లక్షలు కొట్టిన తర్వాత ఫోన్లు కూడా ఎత్తట్లేదు మాయి. చాలా నాకు జరిగింది ఇదైతే. టూ డేస్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఎత్తి వాళ్ళే సమాధానం అడ్జస్ట్ కాలేదు భయ్యా సారీ అని చెప్పి అంటున్నారు. నేను అట్లేమనుకున్నా, ఎవరిని పేమెంట్ దగ్గర ఇబ్బంది పెట్టను, జస్ట్ చిన్న మెసేజ్ నాకు కుదరలేదు అంటే సరిపోతుంది. ఎందుకంటే ఎవరికి కూడా పని లేకుండా ఎవరు కూడా తప్పించుకోరు. సో నేను అర్థం చేసుకోగలను. పేమెంట్ మరీ పీకల మీద ఎక్కి కూర్చోము మేము. పేమెంట్ మీకు టైం ఇస్తాము, ఆ టైంలో క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకున్న తర్వాత వెహికల్స్ ఇక్కడ నుండి బయలుదేరుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తాం బండ్లు మాకు తెచ్చివ్వండి అంటున్నారు. అన్న ఒకటి సి, వెహికల్స్ మీద మేము ఇన్వెస్ట్మెంట్ అంటే మేము మా సొంత డబ్బుని పెట్టుబడి రూపంలో పెడితే దానికి మేము తీసుకునే కమిషన్కి ఆ వెహికల్కి సంబంధం ఉండదు అనమాట. ట్వంటీ ట్వంటీ థౌజండ్కి ఇంత రిస్క్ ఎవరు కూడా చేయరనమాట, ఓకేనా? ఎందుకు అంటే బై రోడ్డు కానీ మేము కంటైనర్ కానీ పంపించాలన్నా కూడా మాకు ఖర్చు వస్తుంది. సో మేమేది మేమేది కూడా వితౌట్ పేమెంట్ చేయలేమన్నమాట. అండ్ ఇంకోటి మహా అయితే ఒక మూడు బండ్లకు మేము పేమెంట్ చేసినా మా దగ్గర ఖతం అయిపోద్ది, బ్యాంక్ బ్యాలెన్స్ అంతా క్లోజ్, ఇంకా బయట నుండి తీసుకొని రావాలి. సో అది మేము చేయలేము. ఎందుకంటే డిస్కౌంట్ కావాలి, వెహికల్ జెన్యూన్గా ఉండాలి, ట్రాన్స్పోర్ట్లో తక్కువ రావాలి, కమిషన్లో తక్కువ ఉండాలి, మీకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ రావాలి. అంటే మాత్రం చాలా ఎక్కడో రేర్గా జరుగుతూ ఉంటుంది. వంద పీసుల్లో ఒక పది పీసులు మేము అట్లా అమ్ముతామేమో, బట్ అన్నీ కూడా మనకి అంత అనుకూలంగా అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఢిల్లీలో ఎట్లుంటుంది అంటే అన్న, పేమెంట్ ఒకసారి మన ఓనర్కి ఇచ్చినాం అనుకోండి, మనం యాభై వేలు ఇస్తే వాడు మూడు లక్షల పేమెంట్ అవతల కట్టొస్తాడు వేరే బండి కోసం. ఇక్కడ వాళ్ళు మ్యాక్సిమం అమ్మేసేది దేనికంటే తిరగరు, ఏం చేయరు. మరి వేరే కొత్త బండి ఎందుకు అంటే అదొక షోక్ అనమాట. కొత్త వెహికల్స్ అప్డేట్ అవ్వాలి, తర్వాత వాళ్ళు అనుకున్న బడ్జెట్లో వాళ్ళు వేరే వెహికల్కి షిఫ్ట్ అవ్వాలి. ఏజ్ పరంగా కొత్త చాలామంది కొత్తయే తీసుకుంటారనమాట ఇక్కడ. సో వాళ్ళు పేమెంట్ చేసుకోవాలి, అవతల వాళ్ళు కూడా కమిట్మెంట్ కమిట్మెంట్ అనేది ఇచ్చుకుంటారనమాట. సో అందుకని ఆ టైంలోనే మేము పేమెంట్ అనేది బ్రదర్ ఒక టూ డేస్లో త్వరగా చేయండి అని చెప్పి అంటూ ఉంటాం. సో చాలామంది కూడా మీరు నమ్మరు, నేను ఇచ్చే లో బడ్జెట్ వెహికల్స్ మీద క్రెడిట్ కార్డుల మీద కూడా చాలామంది తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రీసెంట్గా నేను ఒక బ్రదర్ ఒక ట్వంటీ థౌజండ్ అడ్వాన్స్ కొట్టారు. ట్వంటీ థౌజండ్ అడ్వాన్స్ కొట్టిన తర్వాత నేను అడిగాను ఏ వెహికల్ కావాలి ఏంటి అన్న, మీ దగ్గర ట్వంటీ థౌజండ్ ఉంచండి అని కొట్టారు. దేనికన్నా మీరు ఎందుకు కొట్టారు, వితౌట్ ఎనీ మీకు ఏది కూడా మైండ్లో లేకుండా ఎందుకు కొట్టారంటే, సి అన్న మాకు మా అమ్మకి మెడికల్ మెడికల్ పరంగా వెహికల్ అయితే అవసరం, పెరాలసిస్ అంట, వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు, తను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్. అన్న ఎంత వస్తుంది శాలరీ అంటే నాకు ఇరవై రెండు వేలు వస్తుంది అన్న, అమ్మ నేను మాత్రమే ఉంటాం.
ఆటోలు ఇవన్నీ తీసుకెళ్ళలేకపోతున్నా అన్న, అమ్మని ఎత్తుకొని ఇదంతా అనేసరికి నేను ఇక చెప్పాను అనమాట, ఇంత బడ్జెట్లో అయితే నీకు హెల్ప్ అవుతుంది, కండిషన్ ఇస్తా అని చెప్పి. బట్ ఇవన్నీ మాకు ఎప్పుడు గుర్తుంటాయి, ఆ పర్సన్ మాకు ఎంతో కొంత అడ్వాన్స్ ఇచ్చినప్పుడు. నేను అడగలేదు, బట్ ఎవరైతే అన్న ఉన్నాడో అన్న అమౌంట్ అయితే వేశారు. వాళ్ళకు కూడా మేము మంచి జెన్యున్ జెన్యున్ వెహికల్స్ కోసం సర్చ్ చేస్తున్నాం. మా దగ్గర వస్తే under two lakh, two point five lakh, two point three, two point ఫోర్లో రిజిస్ట్రేషన్ అయ్యి మన లోకల్లో వెహికల్స్ తిరుగుతున్న బండ్లు కూడా ఉన్నాయి. అంత మంచి చక్కటి సర్వీస్ అయితే మేము ఇస్తున్నాం. కొన్ని పెద్ద పెద్ద వెహికల్స్లో ఏంటంటే కమిట్మెంట్ మీద నడుస్తూ ఉంటాయి. సో పెద్ద వెహికల్ తీసుకున్నారంటే మ్యాక్సిమం పేమెంట్ ఉంచుకొనే తీసుకుంటారు, ఉంచుకోకుండా వాటిని ఆశపడైతే బుక్ చేసుకోరు. చిన్న వెహికల్స్ అంటే మేము ఎట్లా కొట్లా అడ్జస్ట్ చేస్తాం. ఏమన్నా మనం ఇన్వెస్ట్ చేసే బండ్లకి డబ్బులు వచ్చినా రాకపోయినా కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం చాలా వరకు నువ్వు ఒక ఐదు లక్ష నువ్వు ఎంత లాస్ట్ లాస్ట్ మంత్ ఎంత తీసినావు?
అంతే. కొన్నిసార్లు
ఆరు లక్షలు తీసినావా?
అవును.
ఆరు లక్షలు. ఇక్కడ నాకు ఉండే ఖర్చులు చాలా ఉంటాయి. ఎంత ఉంటాయి నెలకి ఖర్చు ఇక్కడ వస్తే?
రోజుకు మూడు వేల రూపాయలు.
రోజుకు మూడు వేల రూపాయలు ఎగురుతుంది ఇంచుమించుగా ఒక గవర్నమెంట్ అధికారి శాలరీ, అవునా కదా?
అవును.
ఇంకా కొంతమంది మన
ము- ము- ముగ్గురు వ్యక్తులు అది సామాన్యులైతే.
సామాన్లు. సో ఇలా ఉంటుందన్నమాట. సో పేమెంట్ అడ్వాన్స్ చేసిన తర్వాత పెద్ద బండ్లు ఉంటే మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోండి. ఈయూవీ వన్ డేలో అయిపోయింది. ఈ ఎక్స్యూవీకి నేనే కంగారు ఏం లేదు, మెల్లగా చేసుకోండి అని చెప్పా. సార్ మెల్లగా అయితే చేసుకున్నారు. అదేవిధంగా చిన్న వెహికల్స్ అయితే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా రీసెంట్గా కూడా నేను వెహికల్స్ అయితే అమ్మడం అయితే జరిగింది. ఇంకా ఈ యొక్క వీడియోని చూసిన ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో మనకి దాదాపుగా మన ఛానల్లో డెబ్బై శాతం డెబ్బై శాతం యంగ్ యంగ్ వాళ్ళే ఉన్నారు. అంటే సుమారుగా యాభై ఐదు ఏళ్ళ వయసు వరకు ఉన్నటువంటి వాళ్ళే డెబ్బై శాతం ఉన్నారు.
మన
మిగతా ఇరవై శాతం వచ్చేసి మనకి కొంచెం అరవై ఐదు డెబ్బై దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా టెన్ పర్సెంట్ లేడీస్ ఉన్నారు. లేడీస్ పాపం వాళ్ళు బయటికి ఏది తెలీదు, సబ్జెక్ట్ తెలీదు, బండి పేమెంట్ ఉంటుంది. వాళ్ళు కూడా ఈ మధ్య జాబులు చాలామంది లేడీస్ కూడా చాలామంది జాబులు చేస్తున్నారు, వాళ్ళు కూడా పర్చేజ్ చేస్తున్నారు. బట్ మేము కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల వాళ్ళని వీడియోస్ అయితే చేయట్లేదు. ఎందుకంటే లేడీస్తో ఎప్పుడు కూడా మేము కెమెరా ముందుకి తీసుకొని మాట్లాడించలేదు. షైగా కొంచెం ఇద్దరు రోడ్డు ఉంది కంజెస్టెడ్గా మాట్లాడలేరు అని చెప్పి మేమైతే కెమెరా ముందుకైతే తీసుకొని రాము. సో ఏంటంటే క్వాలిటీ ఒకటి ఫోకస్ చేస్తున్నా. అక్కడ మీరు ట్యాక్స్ కట్టిన తర్వాత ఫేర్ మార్కెట్, ఫేర్ మార్కెట్ అంటే ఇక్కడ అక్కడికి ఏంటి సంబంధం, ఈక్వల్ అవుతుందా లేదా? ఈక్వల్ అయినా పర్లేదు క్వాలిటీ ఉంటే. ఒకవేళ మరీ క్వాలిటీ ఉంటే ఎక్కువ ఒక టెన్ పర్సెంట్ ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఎక్కువ అయినా సరే నేను ఇక్కడ బండ్లే సజెషన్ ఇస్తా. అలా అని చెప్పి నేను లోకల్ మార్కెట్ కూడా ఎప్పుడు వదలలేదు. లోకల్లో కూడా మంచి మంచి వెహికల్స్ ఇస్తూ ఉంటాం అనమాట. సో ఇప్పుడు మా టీంలో కూడా మా టీంలో మేము మొత్తం నలుగురం కదా డబ్బులు పెట్టేది, నలుగురం ఉన్నాం.
నలుగురు.
అందరూ కూడా ఏదో జాబ్ చేయాలి, ఏదో చేద్దామని వచ్చిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా నేను శాలరీ ఇవ్వలేదు. శాలరీ ఇస్తాను ఎవరికైనా?
నో.
ఇవ్వను. వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్లో వాళ్ళే కొద్ది గొప్ప ప్రాఫిట్ ఇస్తారు. ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి మన దాంట్లో రావు, అవునా కదా?
అంతే.
నువ్వు ఊపితే అక్కడ అర్థం కాదు, చెప్పు.
ప్యాషన్తో చేయడం అంతే.
ప్యాషన్తో చేసే వాళ్ళే ఉన్నారు మా దగ్గర, ఓకేనా? పేరెంట్స్ వద్దన్నా కానీ వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి మా యొక్క టీంలో చేరడం అయితే జరిగింది. సో అలాంటి సభ్యులు ఉన్నారు. సో గుర్తించండి మేము చేసే రిస్క్ అండ్ బిజినెస్. ఏంటంటే గేమ్స్ ఆడితే లూజ్ అయితే మళ్ళీ ఇంకో గేమ్ ఆడొచ్చన్న. కాకపోతే మేము ఆడేవి అంతా కూడా కొడితే ఐదు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు ఉన్న బండ్లతోనే ఆడుతున్నాం. సో ఇదంతా పెద్ద ఆట అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మంచి మంచి బడ్జెట్ బడ్జెట్ వెహికల్స్ మీ ముందుకైతే ఢిల్లీ, యూపీ, హర్యానా తీసుకొని వస్తాం. ఇకపోతే ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, తెలంగాణ కానీ, ఈ నాలుగు రాష్ట్రాల్లో మీకు ఎక్కడికి ఎన్ఓసి కావాలన్నా, ఇన్వాయిస్ కావాలన్నా మేమైతే కొట్టిస్తాం. బై ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. మీకు ఇక్కడ అక్కడ ఏం లేకుండా ప్రతి ఏరియాలో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఏరియాలో టీమ్మేట్స్ ఉన్నారు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. సో ఆర్ఆర్ కార్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. మీ ముందుకి నెక్స్ట్ వీక్ నుండి కేవలం రెండు లక్షల బడ్జెట్ నుండే వెహికల్స్ అయితే మన ముందుకి మంచి మంచి క్వాలిటీ అయితే తీసుకొస్తున్నాం. ఏ తక్ ఏ బండి ఎంత తక్కువ తిరిగిద్దో ఆ బండి నేను వదిలే ప్రసక్తే లేదు. దీని లైఫ్ ఇంకో రెండు నెలల్లో ఎక్స్పైర్ అయిపోతుంది అనగా వెహికల్ బాగుందంటే ఆ బండిలో మన చెయ్యే ఉంటుంది అనమాట. సో అదంతా కూడా మీ యొక్క సపోర్ట్తోనే నాకైతే తీసుకోవాలి అని కాన్సెప్ట్ ఉంది. ఎందుకంటే నేను పెట్టిన ఒక టెన్ ట్వంటీ మినిట్స్లోనే వెహికల్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే నేను క్వాలిటీ ఫస్ట్ కూడా నేను వీడియోలో ఎక్కువ ఏం మాట్లాడను, ఫస్ట్ మీకు వీడియోస్ రూపంలో చూపిస్తాను అనమాట. వెహికల్ని మీరు అబ్జర్వ్ చేస్తారని. లాస్ట్కి నేను డీటెయిల్లో వస్తా. మచ్చ ఉంటే మచ్చ ఉందని చెప్తా, మచ్చ లేనప్పుడు మచ్చ లేదని చెప్పను నేను. ఎందుకంటే మచ్చ ఉంటేనే దాన్ని ఫోకస్ హైలైట్ చేసి ఈ బండికి ఇదైంది, దీనికి పెయింట్ పడింది, దీనికి గ్లాస్ రీప్లేస్ అయింది, ఇలాంటివి చెప్తా ఉంటాను అన్న. ఓకేనా? జెన్యున్గా ఉన్న బండికి కొంచెం మార్కెట్లో కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే పెట్టాలి. రైట్ అండి, thank you.
Thank you అండి. Please subscribe R R Cars Telugu YouTube channel.